రెండవ అధ్యాయం పరమగీతం రెండవ అధ్యాయం 7వ వచనం. అందరము కలిసి చదువుకుందాం. పరమగీతం 2వ అధ్యాయం 7వ వచనం. యెరూషలేము కుమార్తెలారా, పొలంలోని అలాగే 7వ అధ్యాయం 10వ అధ్యాయం, 10వ వచనం, 7వ అధ్యాయం 10వ వచనం అందరము కలిసి చదువుకుందాం. 7:10. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. ప్రభుత్వానికి కొరకై పరమగీతము 2వ అధ్యాయం 7వ వచనంలో, యెరూషలేము కుమార్తెలారా, పొలంలోని ఇరులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచుకయు ఉండుడని మిమ్మను బతిమాలుకొనుచున్నాను. 7:10 వచనంలో కూడా మనం గమనించినట్లయితే ఇక్కడ చెప్పబడింది, నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. పరమగీతము రసిక గ్రంథము, సొలొమోను చేత రచింపబడినటువంటి జీవ గ్రంథంగా ఉంది. అనేక అంశాలు ఇందులో గుప్తంలో ఉన్నాయి. పర సంబంధంగా, లోక సంబంధంగా కూడా ఈ అంశాలను మనం గ్రహించడానికి మన జ్ఞానం కానీ శక్తి సామర్థ్యాలు కానీ చాలు. ఇందులో ముఖ్యమైనటువంటి మూడు భాగాలు ఇమిడి ఉన్నాయి. మొదటిది, రాజైన సొలొమోను షూనేమీయురాలైన షూలమ్మీతి, ఆమె ప్రియుడు బాల్యసీమ యువకుడు.
రాజైన సొలొమోను వీరి అవినాభావ సంబంధము మొదటిది. రెండవదిగా దేవుడు ఆయన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు సంబంధించినటువంటి అంశము. మూడవది ప్రభువు ఆయన ప్రజలు వారికి సంబంధించినటువంటి అంశం. మొదటి అంశాన్ని మనము ధ్యానించినట్లయితే సొలొమోను షులమితి వీరి సంబంధ బాంధవ్యాలు, ఆమె ప్రియుడైనటువంటి పల్లెసీమకు చెందినటువంటి యవనస్తుడు షులమితి షూనేమీయురాలని చెప్పబడింది. బహుశా ఆ దేశంలో సౌందర్యవంతులు ఎక్కువగా ఉన్నట్లు గ్రహించవచ్చు. రాజైన దావీదుకు వెట్ట కలుగునట్లు ఆయన పక్కన వెచ్చదనం కొరకై ఒక స్త్రీని చూచి మిక్కిలి సౌందర్యవతి అయినటువంటి అబీషగును రాజాంతపురానికి తెచ్చినట్లుగా ఉంది. షూనేమీయురాలైన షూలమితి కూడా మిక్కిలి సౌందర్యవతి. ఆమె ఒక పల్లె సీమ యువకుని ప్రేమించి ఉంటుంది. దీన్ని గ్రహించినటువంటి ఆమె సోదరులు ఆమె మీద కోపించి పనిష్మెంట్గా ద్రాక్ష తోటను కాపలి కాసే కాపలి కత్తిగా పెడతారు. అది చూడండి, చదవండి. పరమగీతము 1వ అధ్యాయం 6వ వచనం.
నల్లని దానినని నన్ను చిన్నచూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలిగత్తెగా నుంచిరి. అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని.
నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నియమించిరి. ఇలాంటి సందర్భంలో ఆమె ద్రాక్ష తోటకు కాపరిదారుగా కాపరిగా ఉండిన సందర్భంగా రాజైన సొలొమోనుకు కూడా ఒక తోట ఉంది, ద్రాక్ష తోట. చదవండి పరమగీతము 8వ అధ్యాయం 11వ వచనం, 8:11. బయలు హామోను.
బయలు హామోను నందు సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు, అతడు దానిని కాపులకించెను.
దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు 1000 రూపాయలు తేవలెను.
8:11లో బయలు హామోనునందు సొలొమోనుకు కూడా ఒక ద్రాక్ష తోట ఉండినప్పుడు సొలొమోను ఆ తోటను దర్శించి వచ్చేదానికై రథంలో వెళ్ళి తిరుగు ప్రయాణంలో కాపరిగా ఉండినటువంటి షులమ్మితిని చూచి ప్రేమించి ఆమెను తన అంతఃపురానికి తీసుకొచ్చి పెడతాడు. అంతఃపురంలో ఉన్నటువంటి ఆ స్త్రీలకు ఈమెను గూర్చి మాట్లాడుతూ ఆమెను తన వైపుకు మళ్ళించే దాని కొరకై ఆ బాధ్యత అక్కడున్నటువంటి అంతఃపుర స్త్రీలకు అప్పగిస్తాడు. ఆ సందర్భంగా ఆ స్త్రీలు సొలొమోను వైపుకు ఆమెను మళ్ళించే దాని కొరకై అనేక రకాలుగా రాజైన సొలొమోను గురించి చెప్తారు. ఆయన బల్ల కావచ్చు, ఆయన ప్రయాణించేటటువంటి అంశాలు కావచ్చు, లేక ఆయన పాన్పు మంచం కావచ్చు, పల్లకి కావచ్చు. దయచేసి చూడండి, మొదటి రాజులు 4వ అధ్యాయం 22, 23 వచనాలు. 4వ అధ్యాయం, మొదటి రాజులు 4, 22, 23.
ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనపు సామగ్రి ఎంత అనగా 600 తూముల సన్నపు గోధుమ పిండియు, 1200 తూముల ముతక పిండియు, క్రొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, 100 గొర్రెలను, ఇవియు కాక ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, క్రొవ్విన బార్లును తేబడెను.
ఇవన్నీ సొలొమోను బలలో భోజన ఏర్పాట్లలో సిద్ధపరచబడి.